కావలి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డులో సర్దార్ అచ్చన్న నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని స్వాతంత్ర్య సమర యోధుడు సర్దార్ గౌతుల్ అచ్చన్న విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు పంతొమ్మిది వందల తొమ్మిది ఆగస్ట్ పదహారున ఆనాటి గంజాం జిల్లా సోంపేటలోని ఒక మారుమూల పరిలో జన్మించిన గౌతు లచ్చన్న తనదైన పోరాటాలతో సర్దార్ అనిపించుకున్నారని అన్నారు ఆయన బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కోసం జీవిత కాలమంతా పోరాడారు ఆయన జీవితం అంతా ప్రజాపక్షాన్ని ఉన్నారు అధికారంలో ఉన్నా లేదా ప్రతిపక్షంలో ఉన్నా కూడా తాను అసలు సిసులైన ప్రజా నాయకుడని ఎలుగెత్తి చాటారన్నారు గౌతమ్ లచ్చన్న గారి నూట పదహారవ జయంతి సందర్భంగా మన కావల్లో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా వారికి సత్కరించడం కూడా జరిగింది కావల్లో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా రోజున గౌతి లత్సన్న గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట పుట్టినరోజుగా జరుపుకుంటూ ఆయన ఆశయ సాధనలో వారందరూ కూడా రాజకీయాల్లో ఈ రోజు ముందుకు వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ గా నామకరణం పొందినటువంటి తెలుగు వాడైనటువంటి గౌతమ్ లచ్చన్నని అందరూ కూడా సర్దార్ గౌతమ్ లచ్చన్న గారు నామకరణం చేశారంటే ఆయన యొక్క పట్టుదల ఆయన యొక్క అకుంటత్ దీక్ష ఆయన పోరాట పటిమ అన్నిటికీ నిలబెట్టు అర్థంగా ఉన్నటువంటి వ్యక్తి గౌతమ్ లచ్చన్న గారు స్వాతంత్ర సంబరంలో దాదాపు నలభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి స్వాతంత్ర సంబరం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌతలక్సన్న గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తన సేవలను ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు విస్తరించి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు సర్దార్ గౌతమ్ లక్ష్మణ గారు వృత్తిరీత్యా గౌడుకైన కానీ మద్యపాన నిషేధం వల్ల ప్రజల ఆరోగ్యాలు అంతరించిపోతున్నాయి కానీ మద్యపాన నిషేధం అమలు చేయాలని పోరాటం చేసి మద్యపాన నిషేధాన్ని అమలు చేసే దిశగా ముందుకు వచ్చినటువంటి ఒక ధీరో దాతుడు గౌత లక్షణ గారు వారి పుట్టినరోజున ఈ రోజున ఆ కాంక్ష్య విగ్రహానికి మాలేసే అదృష్టాన్ని కల్పించిన గౌడ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు